మా ఏంటి తమ్ముడు ఏం చేయమంటున్నాడు నిన్ను?
తమ్ముడా కస్టర్డ్ మిల్క్ చేయమంటున్నాడు. అంటే కూల్ కూల్గా ఫ్రిడ్జ్లో పెట్టామా కొంచెం తాగుతానని చెప్పేసి. అందుకని ఇగో ఒక హాఫ్ లీటర్ పాలు ఇక్కడ పెట్టాను. ఇంకా కొన్ని బాదంలో ఇదిగో ఇలాచి ఒక 4-5 ఇలాచి వేసుకున్నాను. ఇక్కడ
అవి కాజు అనుకుంటా కదా,
బాదం అన్నానా? ఓ, కాజు కొంచెం పౌడర్ చేస్తానే, సరేనా? ఇదిగో
హాఫ్ ఏమో
ఎందుకే బాదం కూడా వేద్దును, బాదం లేదు అందుకని ఇంకా ఇది వేస్తున్నాను, జీడిపప్పు వేస్తున్నాను. కాజు కొంచెం బరకగా, కొంచెం బరకగా అంటే పలుకు పలుకుగానే తగులుతుంది, కొంచెం థిక్నెస్ వస్తుంది.
ఓకే,
ఓకేనా? కొంచెం ఓకేనా?
ఓకే.
ఇప్పుడు ఇది ఇందులో వేసేస్తున్నా పాలు. అది ఇదిగమ్మ, ఇది ఒకసారి ఇలా కలిపేసుకొని మనం కొంచెం కస్టర్డ్ పౌడర్ వేస్తాను, సరేనా?
ఓకే.
ఇది కొంచెం మరగనిద్దాము ఒక 2 మినిట్స్. ఇదిగమ్మ ఒక స్పూను కస్టర్డ్ పౌడర్ వేసుకున్నా. ఇందులో కొంచెం వాటర్ వేసుకుని ఇలా కలుపుకుంటున్నాను. నాకు మరీ థిక్నెస్ కోసం కాదు, లైట్గా, సరేనా? అడిగి లైట్ మిల్క్లా ఉండాలి, చక్కగా బాగుంటుంది ఇలా తక్కువ వేసుకుంటే, సరేనా?
బాదం మిల్క్ టైప్లో ఉండాలి. ఓకే.
ఓకేనా? ఇదిగో ఇలా మిక్స్ చేసుకోవాలి. కొంచెం వాటర్ వేసుకుందాం మళ్ళీ.
ఓకే.
ఇంకా తిక్కుగా కావాలి బాగా అనుకున్న వాళ్ళు వేసుకోవచ్చు, సరేనా?
ఓకే.
ఇప్పుడు దాంతో పాటుగా తగినంత స్వీటు నేను ఏం వాడుతున్నానంటే అందులో ఇదిగో చూడు, పటిక బెల్లం వాడుతున్నానమ్మా, సరేనా? పటిక బెల్లం చాలా మంచిది, నేను ఊరి నుంచి తెప్పించాను కదా. పటిక బెల్లం చక్కెర బదులు పటిక బెల్లం వాడుకుంటే చాలా మంచిది, ఓకేనా? అది వేస్తున్నాను, ముందే వేసేస్తున్నాను. అంటే దీంతో పాటు ఇది కూడా ఉడుకుతాయి, ఇది మరిగి కరుగుతాయి కాబట్టి, సరేనా?
ఓకే.
మనకి కావలసినంత స్వీటు, మనం ఎంత తీపి తినగలుగుతామో అంత, సరేనా? బాగా ఇది మరగాలి, సరేనా? ఇదిగోమ్మ మనకి రెడీ అయిపోయింది, చూసావా? కొంచెం తిక్కుగా లైట్గా వచ్చింది కదా, అది కస్టర్డ్ వేయడం వల్ల.
అవును.
చాలు, ఇలా ఉంటేనే బాగుంటుంది మనకి కాజు షేక్ టైప్ ఇది, సరేనా? అప్పుడు మనం బాదం మిల్క్ అవి చేసుకుంటాం కదా, ఇప్పుడు కాజు మిల్క్ ఇది, ఓకే. ఇప్పుడు మనకి రెడీ అయిపోయింది, బంద్ చేసేసాను. ఇప్పుడు ఇది ఇందులో వేసేసుకుంటున్నాను.
ఓకే.
మనం తీపి అది సరిపోయిందో లేదో ఇందాకే చూసేసుకోవాలని. ఇప్పుడు ఇది చల్లారిన తర్వాత నేను ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను, అప్పుడు కూల్ అవుతుంది కదా, సరేనా?
అవును. ఓకే.
ఎంత బాగుందో, ఎంత హెల్దీ జ్యూస్ అంటే మంచిగా హెల్దీ మిల్క్ అండి, కాజుతో చేసిన కాజు మిల్క్ అనమాట. చాలా చాలా బాగుంది, అసలు సూపర్ అంటే సూపర్ టేస్ట్ ఉంది, చాలా చాలా బాగుందండి.
హెల్తీ కూడా.
మీరు ఒక్కసారి ఇలా ట్రై చేయండి. మనం బాదం అలాంటివి ఏమీ ఎక్కర్లేకుండా ఓన్లీ కాజుతో చేశాను నేను అయితే.
బాదం మిల్క్ ఎలాగో కాజు మిల్క్ అలాగా.
సూపర్ అంటే సూపర్ అండి, అదిరిపోయింది అంతే. చాలా చాలా బాగుంది, సూపర్గా ఉంది.
తాగమ్మా.
అదిరిపోయింది అనుకోండి, చాలా బాగుంది. ఒకసారి నేను చెప్పిన విధంగా మీరు కూడా ట్రై చేసేయండి ఫ్రెండ్స్. సూపర్ అంటే సూపర్ ఉంది.